అందరికీ ప్రైజ్ లాడండి. సువార్థికుడు D.L.Moody జీవిత చరిత్రలో భాగంగా 5వ భాగము సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొనుట. ఒక సాయంకాల దినమున మూడీ తన స్నేహితునితో నది ఒడ్డున నడుచుచుండెను. స్నేహితుడు ఒక భక్తుడు చెప్పిన మాటను మూడీతో చెప్పుచుండెను. దేవునికి తన్ను తాను సంపూర్ణంగా సమర్పించుకొనిన వ్యక్తిని ఆయన బలముగా వాడుకొనుటను లోకము ఇంకనూ చూడలేదు. ఈ మాటలు వినిన మూడీ మరలా చెప్పమని స్నేహితుణ్ణి కోరెను. దేవునికి తన్ను తాను సంపూర్ణంగా సమర్పించుకొనిన వ్యక్తిని ఆయన బలముగా వాడుకొనుటను లోకము ఇంకనూ చూడలేదు అని మరలా నిదానముగా నొక్కి చెప్పెను. అప్పుడు మూడీ తనలో తాను ఆలోచింపసాగాను. ప్రభువుకు కావాల్సింది ఒక గొప్ప వ్యక్తి కాదు, విద్యావంతుడు కాదు, ధనవంతుడు కాదు, సామర్థ్యము గల ప్రసంగికుడు కాదు, మిగులు జ్ఞానవంతుడు కానే కాదు. ఒక సామాన్య మానవుడే ఆయనకు కావాలని గ్రహించెను. నేనెందుకు అటువంటి వ్యక్తిగా నుండకూడదు అని తలంచిన మూడీ వెంటనే తన చేతులెత్తి దేవుని సహాయమును బట్టి నేను అటువంటి వ్యక్తినై యుందునని దేవుని ఎదుట ఒప్పుకొనెను. ఆయన సువార్త సేవలో కనబడిన శక్తి యొక్క రహస్యము ఇదే. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానము కలిగి ఉండుటకు మూడీ ప్రయత్నించెను. ఆయన కూటములలో అల్లరి చేయుటకు కొందరు వచ్చుచుండిరి. ఒకరోజు కూటము అనంతరము మూడీ తలుపునద్ద నిలువబడి అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చుచుండెను. అల్లరి చేసిన వ్యక్తి వచ్చినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తన చివరి విందును యూదా ఇస్కరియోతుతో భుజించెను. అలాగైతే నేనెందుకు నీతో షేక్ హ్యాండ్ ఇవ్వకూడదని తనతో తాను అనుకొని అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చెను.